Welcome to VVB 9 news channel. Tirupati టీటీడీకి భారీ విరాళం. తిరుమలలో PSC 1, 2, 3 భవనాల ఆధునీకరణకు కూతురు నేత్ర, అల్లుడు వంశీ పేరిట 9 కోట్లు విరాళాలు అందజేసిన దాత మంతెన రామలింగరాజు. 2012లో సైతం 16 కోట్లు విరాళం ఇచ్చిన దాత. చూస్తూ ఉండండి మా VVB 9 news channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.
VVB 9 big breaking news.
ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం
చూస్తూ ఉండండి మా VVB 9 news ఛానల్ను. టీటీడీకి భారీ విరాళం.
ఈ నా పక్కనే కూర్చున్నటువంటి మంతెన
తిరుమలలో PSC 1, 2 మరియు 3 భవనాల ఆధునీకరణకు 9 కోట్లు కూతురు నేత్ర, అల్లుడు వంశీ పేరిట విరాళం అందజేసిన దాత మంతెన రామలింగరాజు.
రాజుగారు ఎవరైతే ఉన్నారో రామలింగరాజు గారు, వీరు అమెరికాలో ఉంటారు. వీరు అందరికీ పరిచయమే.
2012లో సైతం 16 కోట్లు విరాళం ఇచ్చిన దాత.
మనకి టీటీడీకి వారు పెద్ద డోనరు.
ఆ స్వామివారు వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అందజేయాలని భగవంతుని కోరుకుంటానని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ తెలిపారు.
2012లో కూడా 16 crores డొనేషన్ ఇచ్చారు వేరియస్ డిపార్ట్మెంట్స్కి. అదేవిధంగా ఈరోజు
రైట్, చూస్తూ ఉండండి మా VVB 9 news ఛానల్ను.
వారి అమ్మాయి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేత్ర. ఓం నమో వెంకటేశాయ.
తాజా వార్తలతో ముందుంటుంది VVB 9 NEWS.
ఈరోజు మీద ముఖ్యంగా వంశీ గాదిరాజు వీరి అల్లుడు గారి మీద వీరు 9 కోట్ల రూపాయలు ఈ నా పక్కనే కూర్చున్నటువంటి డొనేషన్ ఇచ్చి మంతెన అది పిఎస్సిస్ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో పాతవి వాటి రెన్యువేషన్ కోసం ఓం నమో వెంకటేశాయ.
ఏర్పాటు చేయడానికి కారణం రాజుగారు ఎవరైతే ఉన్నారో రామలింగరాజు గారు వాళ్ళు 9 కోట్లు డొనేషన్ ఇవ్వటానికి ఇక్కడికి వచ్చారు.
మీరు అమెరికాలో ఉంటారు. ఈరోజు వీరు ముఖ్యంగా అందరికీ ఈ సమావేశానికి అందరికీ టీటీడీకి టీటీడీ తరఫున పెద్ద డోనర్ నా పక్కనే కూర్చున్నటువంటి ఇదే విధంగా వీరు కూడా 16 క్రోర్స్ డొనేషన్ ఇచ్చారు.
వారికి పరిచయమే ఏర్పాటు చేయడానికి కారణం వారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 2000 మంతెన మరింత డొనేషన్ ఇస్తారని ఎవరైతే ఉన్నారో
వారికి తెలియజేసుకుంటున్నాను.
రామలింగరాజు గారు
వీరు అమెరికాలో.
ఉంటారు.
అదేవిధంగా ఈరోజు వీరు వారి అమ్మాయి అందరికీ పరిచయమే.
Behalf of my son-in-law Vamsi Gadiraju and Netra, my daughter, we'd like to donate
మనకి టీటీడీకి
వేట్ర
Netra these
నేత్ర పెద్ద
వారు నేత్ర
PACs
డోనరు మంతెన గారికి పేరు మీద 2012లో కూడా వంశీ గాదిరాజు 16 crores అల్లుడు గారి మీద డొనేషన్ ఇచ్చారు.
to improve these PACs and Vamsi Gadiraju. And thank you for
వీరు 9 కోట్ల రూపాయలు
వేరియస్
లో we gave 16
డిపార్ట్మెంట్స్కి. అదేవిధంగా
డొనేషన్ ఇచ్చి
లక్ష్మీ హారానికి ఇచ్చామండి.
ఈరోజు అది పిఎస్సిస్ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో
వారి అమ్మాయి
దాని తర్వాత ఇంకా
పాతవి వాటి రెన్యువేషన్ కోసం వాళ్ళు 9 కోట్లు డొనేషన్ ఇవ్వడానికి ఇక్కడికి ఇచ్చారు.
వేట్ర నేత్ర మంతెన గారికి
పేరు మీద వారికి వంశీ
and Vamsi
వారి కుటుంబానికి అందరికీ టీటీడీ తరఫున 2012 2000
గాదిరాజు కుటుంబానికి వీరి అల్లుడు గారి మీద వీరు 9 కోట్ల రూపాయలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డొనేషన్ ఇచ్చి ఇదే విధంగా వీరు అది పిఎస్సిస్ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో పాతవి
మరింత డొనేషన్ ఇస్తారని ఆశిస్తూ
ఓకే.
వాటి రెన్యువేషన్ కోసం
వారికి
మా తాతయ్యలు ఇద్దరు chairmans of Tirupati behalf of my Rangaraju garu
కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళు 9 కోట్లు donation ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారు.
వారికి, వారి కుటుంబానికి అందరికీ TTD తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా వీరు మరింత డొనేషన్లు ఇస్తారని ఆశిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
My mother's father, my daughter, we'd like to donate 9 crores. Kanakaraj garu PACs to improve these So glad to do this. My mother and thank you for allowing us to do father. So I have a deep connection with Tirupati. We gave 16 Lakshmi Haranki and Baburaj garu is Machana.
Lakshmi Machana.
దాని తర్వాత my daughter, we'd like to donate this 9 crores to these PACs
Kanumuru Babu
Tiruchanur అన్నప్రసాదం
to improve these PACs.
Building.
మనకి Poor pilgrims అంటే మన వచ్చే common పిలిగ్రిమ్స్కి ఎలా అయితే సేవ్ చేయొచ్చో దాని మీద
And we are so glad to do this. And thank you for allowing us to గతంలో we gave
2012.
అడిగి దాని మీద ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇవి ఏం చేస్తే కామన్ మొత్తం పుట్ టుగెదర్ మనకి డొనేట్ మార్నింగ్ నుంచి చాలా సార్లు అడిగారు ఏ ప్రాజెక్ట్ అయితే that should be
16 Lakshmi హారానికి ఇచ్చామండి. దాని తర్వాత ఇంకా మా తాతయ్యలు ఇద్దరు chairmans of
మన తిరుచానూరు అన్నప్రసాదం
useful to the common workout చేసుకొని వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి
Tirupati అండి. Gokaraju గారు was my mother's father and Gokaraju Kanakaraju garu was
so almost అంటే మనకి 12 దాకా చేయొచ్చు.
1 2 3 2012. 2000
మనం phased మేనర్లో చేద్దాం.
Vegas Kanakaraju garu was my mother-in-law's father.
మొత్తం పుట్ టుగెదర్ PSC 5 వచ్చింది కాబట్టి పిఎస్సి 5లో Maximum వాడుకొని ఫస్ట్ పిఎస్సి 1 తర్వాత పిఎస్సి 2 అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో PSC 5లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని facilities కూడా చెప్పాము, explain చేసాము sir
Okay. మా తాతయ్యలు ఇద్దరు were chairmans of Tirupati అండి. Gokaraju garu was my mother's father and Gokaraju
Kanumuru Babu
కూడా. సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాం, మళ్ళీ కూడా will come forward అని చెప్పారు.
Kanakaraju garu was
అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్రహెన్సివ్గా అన్ని ఫెసిలిటీస్ వచ్చే కామన్ Redesign చేసి ఎలా అయితే సేవ్ చేయొచ్చు దాని మీద అడిగి
Vegas Kanakaraju garu was my mother-in-law's father. So I have a deep connection with Tirupati.
ఈ 9 క్రోర్స్తో అది ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా?
దాని మీద ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇవి ఏం చేస్తే common ఏది
And Baburaj garu is
9 crores తోనే.
మార్నింగ్ నుంచి చాలా సార్లు అడిగారు ఏ ప్రాజెక్ట్ అయితే
సార్ ఎక్స్క్లూజివ్గా దానికోసం చేద్దాం.
Kanumuru Babu
that should be will be meant for useful to the common pilgrim. Workout చేసుకొని వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి పూర్ పిలిగ్రిమ్స్ అంటే మన కామన్ పిలిగ్రిమ్స్
కామన్ పబ్లిక్కి ఉపయోగపడేది.
సో ఎలా అయితే సేవ్ చేయొచ్చు దాని మీద.
ఆల్మోస్ట్ అంటే మనకి ఒక
Okay 2 3.
Thank you అండి.
అడిగి దాని మీద ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇవి ఏం చేస్తే కామన్ అంటే మనకు పిఎస్సి 5 వచ్చింది కాబట్టి మార్నింగ్ నుంచి చాలా సార్లు అడిగారు ఏ ప్రాజెక్ట్ అయితే that should be PSC 2 అలా తీసుకొని one by one పూర్తి స్థాయిలో పిఎస్సి 5లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని ఫెసిలిటీస్ కూడా
చేయొచ్చు. మనం ఫేజ్డ్ మేనర్లో చేద్దాం. మార్నింగ్ నుంచి చాలా సార్లు అడిగారు ఫస్ట్ పిఏసి 1 తర్వాత useful to the common pilgrim workout చేసుకొని వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి
1 and 2
చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము. సో ఆల్మోస్ట్ అంటే మనకి ఏమైనా ఉన్నా కానీ
సార్ కూడా. సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాం,
1 2 3.
చేస్తాం, మళ్ళీ కూడా దాకా చేయొచ్చు.
will come forward అని చెప్పారు.
మనం ఫేజ్డ్ మేనర్లో చేద్దాం.
అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అంటే మనకు పిఎస్సి 5 వచ్చింది కాబట్టి పిఏసి 5లో మ్యాక్సిమం వాడుకొని
అన్ని కాంప్రహెన్సివ్గా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయాలి. ఫస్ట్ పిఎస్సి 1 తర్వాత పిఎస్సి 2 అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్సి 5లో ఎన్ని మోడర్న్
సార్, అంటే ఈ 9 క్రోర్స్తో అది ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా? అది డిఫరెంట్ డొనేషన్.
9 crores తోనే.
9 సార్ ఎక్స్క్లూజివ్గా దానికోసం చేద్దాం అన్నాడు సార్ కూడా.
అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా.
Will be meant for PSC.
so ఏమైనా ఉన్నా కానీ చేస్తాం, మళ్ళీ కూడా will come forward అని చెప్పారు. అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్రహెన్సివ్గా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయటం.
కామన్ పబ్లిక్కి ఉపయోగపడేది. ఓకే అండి, thank you.
Sir, అంటే ఈ 9 క్రోర్స్తో అది ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా?
Thank you అండి.
అది డిఫరెంట్ డొనేషన్.
ఏది 9 క్రోర్స్ సార్ ఎక్స్క్లూజివ్గా దానికోసం చేద్దాం అన్నాడు.
9 crores తోనే.
So that will be meant for PAC.
Common పబ్లిక్కి ఉపయోగపడేది. ఓకే అండి, thank you.
Thank you అండి.